భారతీయ BTS అభిమానులకు ఆనందకర వార్త. BTS star Jungkook ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న గోల్డెన్ the moments exhibition ఇప్పుడు భారతదేశంలో నిర్వహించబడుతోంది. ఈ ప్రదర్శన 2025 డిసెంబర్ 12 నుండి 2026 జనవరి 11 వరకు ముంబైలోని మెహబూబ్ స్టూడియోస్ లో జరగనుంది. బుక్ my show live మరియు హైబ్ భాగస్వామ్యంతో ఈ ప్రదర్శన భారతీయ తీరాలకు రాబోతోంది. జంగ్‌కుక్ యొక్క సృజనాత్మకత, ప్రదర్శన, భావోద్వేగాలను ప్రతిబింబించే ఈ గోల్డెన్ యూనివర్స్ లో అభిమానులు అడుగులు పెట్టే అద్భుత అవకాశం ఇది. టికెట్లు నవంబర్ 6 మధ్యాహ్నం 12 గంటల నుండి బుక్ my show website మరియు యాప్ ద్వారా లభించనున్నాయి. BTS కు ఉన్న భారీ ఫ్యాన్ బేస్ కారణంగా టికెట్లు తక్షణమే అమ్ముడైపోయే అవకాశం ఉంది. ఈ సందర్భంలో Book My Show live chief business officer Namana Pugalia మాట్లాడుతూ, హైబ్ తో మా భాగస్వామ్యం భారతదేశంలో ప్రపంచ స్థాయి అనుభవాలను అందించే కొత్త అధ్యాయానికి నాంది పలుకుతోంది. గోల్డెన్ the moments Jungkook కళాత్మకతను, సృజనాత్మకతను, సంగీతాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులను కలుపుతూ జరుపుకునే వేడుక అని తెలిపారు. భారతదేశంలో వేగంగా పెరుగుతున్న కేపాప్ మరియు BTS కమ్యూనిటీకి ఈ ఎగ్జిబిషన్ ఒక చారిత్రాత్మక భావోద్వేగ అనుభవంగా నిలవనుంది. జంగ్‌కుక్ తో పాటు BTS సభ్యులు జిన్, జిమిన్, RM, వి, షుగా, జేహోప్ ఈ గ్రూప్ లో ఉన్నారు.